సరేనా? Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara, Tatituru village, Bheemli మండలం, Chittivalasa, Visakhapatnam district. I'm a snake rescuer. ఇక్కడ పాము ఉందని చెప్పారు. ఒక్క నిమిషం బాబు, ఇక్కడ పాము ఉందని ఎవరు చూశారు? ఒకసారి ఆ అబ్బాయికి చూపించు. చిన్నారావు ఒకసారి పాము ఉన్న తెలిసి మీకు ఎలా తెలిసింది?
ఆడు చూసి బ్రేక్ తీస్తుంటే వచ్చింది.
ఆహా, మీరు చూసారా?
చూసి నాకు పాపం.
అది నాగుపామా? ఓకే, ఈ గొడవలో చూద్దాము. ఓకే అండి, రండి చూపిస్తాను.
అన్ని కావాలి కదా డీటెయిల్స్. ఇప్పుడు మొదలైంది అసలైన గ్లాసెస్.
చూద్దాం బాబు, అందరూ సైలెన్స్ ఉండండి.
అదే
నన్ను ఒక నిమిషం బాక్స్ ఓపెన్ చేయి.
Thank you.
ఇలా ఇక్కడ ఉంది, కింద ఉంది,
వెళ్ళండి.
చూపించు బాబు.
రే ఆ ఫోన్ తీసుకోగానే
మీరు దూరంగా ఉండండి అన్న. బాబు, ఈ గ్లౌజులు స్నేక్ బైట్ అవ్వకుండా యూజ్ చేసే సేఫ్టీ గ్లౌజులు అంటారు వీటిని. దీనికి ఏదైనా
రేక్ కింద పెదమ్మ, రేక్ పడుకుంది.
ముందు నా ఇప్పుడు నువ్వు ఫస్ట్ తీసావు కదా నాన్న.
ఆ రేక్ పెదమ్మ.
ఇది హుక్కు,
స్టిక్ ఇవ్వరా
అయ్యా అంకుల్
అదే స్టిక్. రే మీరు వెనక్కి వెళ్ళండి.
పరిగెత్తింది.
ఇవ్వటం నాగుబాము.
ఆగుకోరా బాబు, మంచి వయసులో
ఆ డబ్బా ఎవరా?
బాబా డబ్బా ఉన్నా
డబ్బా ఎవరా? ఎవరా?
మళ్ళీ ఓపెన్ చేయను అన్నది మనడికి ఇచ్చి అన్నకి ఇచ్చి దరండి బయటకు అలా తీసుకెళ్ళిపోదాం, బయట నడుతారా నాన్న.
అంకుల్ కింద బాయ్ బాయ్.
ఇవ్వటనన్నా నాగుబాము ఇది.
అంకుల్ బ్యాగ్ పట్టించుకుంటాను.
దీన్ని ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు, తెలుగులో నాగుబాము అంటారు. నువ్వు ఖర్చు చేసుకోకే,
కింద వదలండి అంకుల్.
సరేనా? ఇది చాలా విషం అండి, విషం ఉంటుంది. ఓకేనా?
అంకుల్ ఒకసారి కింద
ఈ గొడవలోనే దొరికింది చూడండి. దీని విషం ఇక్కడ కరిచింది విషము గ్లౌజ్కి.
కనపడలేదు.
ఈ గ్లౌజు స్నేక్ బైట్ గ్లౌజులు ఇవి. ఈ లోపలికి పళ్ళు గుచ్చుకోవు.
ఏం ఆసక్తులు నీ బాగున్నట్టు
నన్ను ఈ గ్లౌజ్ లాగురా, తీసే, ఓపెన్ చేసి అది అక్కడ పట్టుకోకు.
మన పని చేయండి,
ఈ చేతికేం రాలేదు కదా.
ఒక్క నిమిషం నాన్న.
అదే ఒక నిమిషం లాగాను.
అరే నీకు మాత్రం 20 mm రాడ్డే.
నీకే పెద్ద రాడ్డే, నీకే పెద్ద రాడ్డే.
అంకుల్ ఒకసారి వదలండి.
కిందన పట్టేస్తారులే అంకుల్.
మళ్ళీ ఎలా పట్టుకో.
అంకుల్ ఒకసారి కిందన వదలండి. మూడు నాలుగు. ఓహో
తీసుకేస్తున్నారండి, చచ్చిపోద్దేమో.
ఈ గ్లౌజ్ తిన్నానా
ఓ
ఎలాగో డబ్బా పెట్టినాను ఇక్కడ.
అంకుల్ ఒకసారి వదలండి.
వద్దు నాన్న, వదిలితే దొరకవు నాన్న ఇవి.
బొమ్మ కాదురా, పామురా.
పామురా నాన్న, చాలా ప్రమాదం రా ఇవి. అబ్బా ఎంత బాగా వచ్చేస్తాను తల్లి, వెళ్ళి ఇల్లు భయపించేతనువా
దొంగది.
అలాగే
నిన్నే. మంచి ప్లేస్లను వదులుతాను. ఓకే, 1 2 3.
ఓహో నీ ప్లేస్ అదేలే. నువ్వు ఎంత పడగిప్పునా అవునులే.
ఓ పడిగిచ్చింది.
గుచ్చుకో గుచ్చుకో, ఏటవదు నీకు.
ఏ కాదు, కొడతావేరా?
తప్పు నాన్న, వద్దు వద్దు నాన్న, తప్పు, పాపము,
పడగా
అది ప్రాణం.
తప్పు నాన్న. దనాన్న
కాబట్టి అది తిరుగుతుంది. తర్వాత ఎలా తిరుగుతుంది?
చూడు అది విషయం.
పట్టుకుంటే
వద్దు నాన్న, ఎందుకు పట్టుకోవడం ఎందుకు?
ఒరే ఇంకా చిన్నపిల్లలు ఏట్రా మీరు?
దా
పెళ్ళి చేసి పిల్లలు తండ్రులు అవుతారు.
అబ్బో
రా ముందు సైడ్ తీరా, సైడ్ తీస్తే బండి సైడ్ పెట్టుకొని
నువ్వు తండ్రి అయిపోయి కదా మాకెందుకు అని చెప్తున్నావు. మాకు
వద్దురా నాన్న, ప్రమాదాలు ప్రమాదాలు వద్దురు బాబు.
నేను పట్టుకుంటా. King cobra, king cobra,
దాని నాకు ఒక కాల్ కూడా
king కోబ్రానా?
ఓన్లీ కోబ్రా నాన్న, వద్దురు బాబు, వద్దు తను మనోడు. దా,
లేదు.
ఓకేనా? హాయ్ గైస్, పాముని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. ఒక గొడవలో పెట్టాము, మీరు చూశారు, దాన్ని రిలీజ్ చేస్తున్నాను. తూర్పు కనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం.
హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. దయచేసి ఎవరు పాములు కొట్టకండి. అంటారు ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. దయచేసి ఎవరు పాములు కొట్టకండి. మాలటోలు మీకు కనిపిస్తే మాలటోలు కాల్ చేస్తే వచ్చి పట్టి సురక్షితమైన ప్రాంతంలో తరలించేస్తాము. చూడండి. ఓకే, గో, వెళ్ళిపో వెళ్ళిపో, మన దా వెళ్ళిపో, దా వెళ్ళిపో, పో, గో, వెళ్ళు. నీకు ఆహారం ఇక్కడ బాగుంటుంది, వెళ్ళు. అరే మరి చూస్తావు, వెళ్ళిపో, గో గోరా.